దయచేసి మూడో వచనాన్ని ఒకసారి దయచేసి నాతో పలుకో అని ప్రభుపై మనవి చేస్తుంటున్నాను. మూడో వచనాన్ని, బాధించు శత్రువు,
బాధించు శత్రువు,
ఇప్పుడే కదండి భోంచేసింది, బాధించు శత్రువు నన్ను బలముగా బాధించినను, నే ధైర్యము విడువను, నన్ను బలపరచుము నీలోన.
బాధించు శత్రువు నన్ను బలముగా బాధించినను నే ధైర్యము విడువను, నన్ను బలపరచుము నీలో.
యెహోవాయే ఆశ్చర్య కార్యములను చేసి ఉన్నాడు, మేలుతో నీ హృదయమును తృప్తిపరచున్నాడు.
యెహోవాయే ఆశ్చర్య కార్యములను చేసి ఉన్నాడు, మేలుతో నీ హృదయము.
ఈ యొక్క వచనాన్ని గురించి ఒక్క చిన్న మాట చెప్తాను. సహోదరుడు సోన్రావు గారని ఓ దైవజనుడు ఉండేవాడు గుంటూరులో. షుగర్ వలన ఈ యొక్క బొటన వేలు ప్రక్కన వేలు తీసివేయబడ్డాయి. రెండు కాళ్లకు ఈ యొక్క ఏమంటారు బ్యాండేజెస్ కట్టుకొని డయాలసిస్ కొరకు రాయవెల్లూరు తీసుకువెళ్తుంటే డాక్టర్ సరళ గారు, ఇంకా అక్కడ లిల్లీ గ్రేస్ గారు, ఇంకా కొంతమంది సేవకులు ఉన్నారు. ఆ యొక్క ఒంగోలుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఆపమన్నాడు. ఆ రోజు అక్కడ ఉన్న తర్వాత ఆ రోజు ఈ యొక్క పాటను తను స్వయంగా పాడి వినిపించాడు. అంత బాధలో రెండు కట్లు కట్టుకున్నాడు, డయాలసిస్ చేయాలి, ఒకవైపు సెలైన్ ఎక్కుతూ ఉంది. తను హార్మోని వేసుకుంటూ ఈ పాటను, ఈ వచనాలని నేర్పించాడు. కనుక ఇది ఒక గొప్ప దైవజనుడు. ఒకసారి మార్టిన్ గారు కూడా మన నల్గొండలో సేవకులు కూడా జరుగుతుంటే పరిశుద్ధ శ్రీ యేసువే అనే ఒక పాట తిమోతి గారు, స్టూవర్ట్ గారు పాడుతూ ఉన్నారు. ఆ సమయంలో లుంగితోనే మార్టిన్ గారు త్వర త్వరగా స్టేజ్ మీదకి వచ్చేసి హార్మోనియం మీద ఎక్కి వీళ్ళ కోప్పడి, ఇది గొప్ప దైవజనుడు రాసిన కీర్తన అని. అంటే సహజంగా మన కీర్తనల పుస్తకాల్లో పేర్లు ఉండవు, కానీ ఒక అనుభవపూర్వకంగా వ్రాసిన పాట అది. ఎంత బాధపడుతున్నాడంటే ఆ సమయంలో ఆ రీతిగా డాక్టర్స్ ఉన్నారు, నర్సెస్ ఉన్నారు, సేవకులు ఉన్నారు, వ్యాన్లో అందరూ కలిసి రాయవెల్లూరు తీసుకువెళ్తూ ఉన్నారు. ఆ సమయంలో ఆయన రచించిన ఈ పాట ఒకసారి పాడుకుందాం.
బాధించు శత్రువు నన్ను బలముగా బాధించినను నే ధైర్యము విడువాను, నన్ను బలపరచుము నీలోన. నే ధైర్యము విడువాను, నన్ను బలపరచుము నీలోన. యెహోవాయే ఆశ్చర్య కార్యములను చేసి ఉన్నాడు. యెహోవాయే ఆశ్చర్య కార్యములను చేసి ఉన్నాడు. మేలుతో నీ హృదయములు తృప్తి పరచుచున్నాడు. మేలుతో నీ హృదయములు తృప్తి పరచుచున్నాడు. యెహోవాయే ఆశ్చర్య కార్యములను చేసి ఉన్నాడు.